అపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చి డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చామండి గురుగారు. మా దగ్గర కోట్లకి తూట్లు పడిపోతుంది, లచ్చలకి చెదలు పట్టేస్తున్నాను, చిల్లరకి చీమలు పట్టేస్తున్నాయండి గురుగారు. మీకేమన్నా డబ్బుకైనా దానికైనా ఏమన్నా లోటుగా ఉందని చెప్పండి, పగిలిపోయిన వాడి మీద 10 కోట్లు పంపించేస్తున్నామని, మూతలే లారీ మీద 3 లక్షలు పంపించేస్తున్నామండి గురుగారు. మూడింటి మురికాయలు కాడికి కూర్చుంటే 10 పంటకాయలు కాడికి వచ్చేస్తున్నాడు లోళ్ళు. మా దగ్గర బంగారం అట్ట మీద తెచ్చుకొని చట్ట మీద ఆరేసుకుంటున్నాను అంతే. తింటే పేలిపోతుంది, ఇటుకే తిరిగిపోతుంది, చిమ్మడి వేసి పోతుంది, దెబ్బ జారిపోతుంది. ఒకటి నెంబర్ 1 కలపలు తెచ్చామండి. ఏమేమి కలపనుకున్నారంటే బొబ్బ కలప, జిల్లెడి కలప, తుంగ తోలాలు, వరిగడ్డ వాసాలు, పైన గేదెపేట సాపు చేసేస్తున్నామండి. మొన్న పోయిన పోచి మంగళవారం నాడు తల్లి కూడా పిల్ల పుట్టేదంటే ముగ్గురేళ్ళు ఉడబెట్టలమనిస్తే మేము వచ్చి మీ ఊళ్ళో పడ్డామండి కేసు రాసుకుంటానికి. నిన్న సోమవారం నాడు మా రాజుగారి కొడుకు పెళ్ళి అయితే పొడిచి పొడిచి వాళ్ళందరూ రంగా ముసలోళ్ళందరూ బత్తాల మూతి కట్టి రోడ్లమ్మ డొలికి వెళ్ళామండి గురుగారు. వాళ్ళకి ఏమేమి భోజనాలు అనుకున్నారంటే బూర్లు బూర్లు అన్నారంటే బూర్లు ఇంటి బొగ్గలప్పి, గారెలు ఇంటి దబల్లప్ప, అట్లు ఇంటి అరిగిపోతారు. రెండు డొక్కుమర్లు చూడండి, ఒక డొక్కుమర్ తిని ఒక పక్క దవడ పళ్ళు కొట్టుకున్నారండి. కూరలు కూరలు అన్నారండి, ఏమేమి కూరలు అనుకున్నారండి? ఇటుకిరా పచ్చడి, కటికిరా పచ్చడి, కిరణాలు తాలింపు, ఎండ్రు చుక్కతో ఏపుడెట్టేసామండి అయ్యారు. కాటికి కాటికి అన్నారండి, కాటికి పెడితే కడిగెత్తే పోతుంది, చిలకం పెడితే తూడితెత్తే పోతుందని బాగా ఎక్కడ కిట్టయ్య గారు కొట్టుకెడితే కేజీ మిరగాయలు తప్పించి, కచ్చా పిచ్చ తప్పించి, కొన్ని రెప్పలు తప్పించి, కొన్ని గుడ్లు కట్టించామండి గురుగారు. నిన్న పొద్దున్న గుమ్మడికి అంత బంగారం కుక్కు ముట్టుకున్నదని ఏడుగురు పాలేరులకి ఏట్లో బారపిచ్చాడు. మీరు వత్తమంది మీకని ఇచ్చాను ఆ గుమ్మడికి అంత బంగారం.